Very good. Let's welcome Sudharshan and Ramya.
కన్నులదా ఆశలదా బుగ్గలదా ముందులదా పెనవేసుకున్న పెదవులదా నువ్వు కోరుకున్న సొగసులదా.
మదిలో మెదిలే వలపుల మొలక నాలో ప్రాణం నీవే కదా, కలలా కదిలే వలపుల చిలక అందని అందం నీవే కదా.
ఏదేదో పాడుతూ నా మీదే వాలుతూ హద్దుల్ని దాటుతూ మాయల్ని చేయకు.
గుండెల్లో ఆడుతూ కళ్ళల్లో సోలుతూ నీకుంటే చూపుల గాలమే వేయకు.
హృదయం హృదయం కలిసెనమా వయసే విరిసెనమా.
అమృతం పొంగి అనువనువు వలపే కురిసేనమ్మా.
ముద్దుల్ని పేర్చవా ముచ్చట్లే ఆడవా నా మీదే చాలగా నీ ఒడి చేర్చవా.
కన్నులదో బుగ్గలదో ముద్దులదో నవ్వులదో మదిలో మెదిలే వలపుల మొలక నాలో ప్రాణం నీవే కదా.
కన్నులదా ఆశలదా బుగ్గలదా.
జడ్జెస్ ముందుగా శేఖర్ మాస్టర్,
Sudharshan, Ramya గ్రూప్ ఏం లేకుండా ఒక ప్రాపర్టీతో చాలా బాగా చేశారు.
మదిలో మెదిలే వలపుల మొలక.
ఇంకా బాగా నచ్చింది ఏంటంటే దానిపైనుంచి నువ్వు కాట్విల్లా చేసావు చూడు, అవసరం. ఇంకోటి అది స్వింగ్ అవుతా ఉంది, రమ్య వచ్చి ఏదో మూమెంట్ చేసి వెళ్ళింది, కరెక్ట్ గా ఇలా వచ్చింది, ఆ టైంకి నువ్వు వచ్చావు, చూస్తాను చాలా బాగుంది. అంటే ఆ ఒక్క ప్రాపర్టీస్ మీద నేను బెండ్ వేయాలటం, నువ్వు చేయటం బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. Good show.
ఏదేదో పాడుతూ నా మీదే వాలుతూ.
సదా గారు.
ఇలాంటి ప్రాపర్టీస్ యూజ్ చేసి భూషణ్ అందంగా చూపిస్తాడు. అలాగే దేంట్లో కూడా నాకు అనిపించింది, ఇద్దరు చేసినప్పుడు స్టే ఉంది, ఎక్కువ హడావిడి ఏం కాకుండా బాగా స్లోగా స్మూత్ గా అన్ని you know positions అన్ని క్లీన్ గా చాలా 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 బాగా నచ్చింది నాకు అది చే- ఆ, చేసినప్పుడు. మీ ఇద్దరు కాస్ట్యూమ్స్ కూడా ఆ ప్రాపర్టీ పక్కన చేసినప్పుడు బాగున్నాయి, హైలైట్ బాగా అయింది. Very nice, very well done.
Thank you ma'am. Jani master.
బాగుంది, కానీ నేను ఇది ఇంతకు ముందు చూసాను ఇది ఇక్కడే. బట్ మీ సైడ్ ఏం కొరియోగ్రాఫర్ చెప్పారో అది మీరు చేశారో, మీకు చాలా బాగా చేశారు.
Thank you judges, thank you so much. All the best guys, good luck. Okay, so ఇప్పుడు టాస్క్ టైం, సెకండ్ రౌండ్.
అరే రే రే ఏమైంది?
ఏడవడం కూడా సరిగ్గా రాదా నీకు? అదే ఏడవడం
దా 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 దా.
పాట అలాంటిది, ఏం చేయమంటావు?
పాట అలాంటిది కరెక్టే, ఎందుకు ఎక్స్ప్రెషన్ అలా ప్రతిసారి? ఎంత చక్కగా పకోడీ పొట్లం చుట్టినట్టు ఇంత అందంగా డ్రెస్ చేసుకున్నప్పుడు. సో టాస్క్ ఏంటంటే ఇప్పుడు రష్మి మీకు రాబోయే టాస్క్ శ్రీ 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 సుసుబయ్య చెప్తారు టాస్క్.
హలో, నువ్వేంటి? యో టాస్క్ వెరీ ఈజీ. నీకు కళ్ళ గంతలు కడతారు. ఏం చేయమమ్మ తల్లి, కళ్ళ గంతల వరకే.
నేను చెప్తా, నాకు అర్థమైంది. ఫస్ట్ టైం కెరియర్ లో ఒక డ్రెస్ మూతి దాకా వచ్చింది ఇట్లా, కాబట్టి ఆవిడ ఏడుస్తున్న యాక్టింగ్ చేస్తా.
కరెక్టే భయ్యా, ఫస్ట్ టైం రష్మిని ఫుల్ డ్రెస్ చూస్తున్నా నేను. కళ్ళ గంతలు కడతాను రష్మి. ఇక్కడ మా కంటెస్టెంట్స్ ఒక ఫోర్ గర్ల్స్ వచ్చి ఇక్కడ స్టేజ్ మీద అటు ఇటు పరిగెడతారు, నువ్వు ఆడుకోవాలి, అంటుకునే ఆట అంతే.
ఓకే,
Guys property.
ఎంతమందిని ముట్టుకోవాలి?
ఇక్కడ నలుగురే ఉంటారు.
ఓకే, Two out of four.
ఆ నలుగురులో ఎనీ టూని.
Yes.
Okay, done.
Three two one go.
ఏ ఎక్కుతాయి ఒకడుంటే రాలుగాయ ఒకడంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ దొంగ దొంగ.
కనిపిస్తుంది రో.
చిక్కి చిల్లర సంచిలోన దూకేరు గోడలను.
ఏ మార్నింగ్ జాగింగ్ వెళ్ళలేదా?
దొంగ దొంగ దొంగ.
Ready.
ఏ ఎక్కుతాయి ఒకడుంటే రాలుగాయ ఒకడంటే కాసేరు ఈదులంటే ఏసేరు కన్నమంట దొంగ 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 దొంగ. చిక్కి చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ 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 దొంగ.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
అందమైన పిల్ల నువ్వు ఎక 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 ఎక్కడికెళ్ళినా
ఏ బాక్సింగ్ కర్ రहे क्या?
She's got so frustrated now.
పకడో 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 పకడో.
ముద్దుగున్న మాయదారి పిల్ల, నీ పర్మనెంట్ అడ్రస్ నా గుండె జిల్లా, నే గుద్ది గుద్ది చెప్పుతానే బల్లా.
I wanna follow, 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 follow you. I wanna follow, follow, follow,
Okay, time off. Okay, very well played. Thank you so much.
Sudheer ఒక్కసారి కొంచెం అక్కడి నుంచి లేస్తారా? అక్కడ ఏ రాసుంది?
ఇక్కడ మేడం
ఇక్కడ ఏదో రాసుంది ఇక్కడ.
ఆ డెన్ పేరు
ఏంటది?
ఇది
సుసు
సుడిగాలి సుధీరా.
యా, అది అమ్మాయి కరెక్ట్ గా అర్థం చేసుకున్నారు.
నేను సుసు అంటే ఏదో అనుకున్నా.
మీకు ఎప్పుడు అలాంటి అర్థాలే అర్థమవుతాయి.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.